హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతోంది. శాలినికి చంద్ర వార్నింగ్ ఇస్తుంది. స్టెమ్ సెల్ ప్రిజర్వ్ కోసం డాక్టర్ను రప్పించి శాలినికి షాక్ ఇస్తాడు క్రాంతి. నకిలీ ప్రెగ్నెన్సీ తెలిసిపోతుందేమోనని శాలిని కొత్త డ్రామా స్టార్ట్ చేస్తుంది. ఆమెను తోసేస్తాడు విరాట్. నీకు స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. నువ్వు మారడానికి నీకు అవకాశం ఇస్తున్నానని చంద్రకళ అంటుంది. వార్నింగ్లివ్వకు చంద్ర అని శాలిని నవ్వేస్తుంది. నేను తలుచుకుంటే ఏం చేయగలనో మార్నింగ్ శాంపిల్ చూశావు కదా, నా జోలికి రాకపోవడమే మంచిది. నిజం తెలిస్తే నేను బయటకు పోతానేమో, కాని మావయ్య పైకి పోతారు. అలాంటి మనిషి నా కడుపులో వారసుడు లేడని తెలిస్తే ఏమైపోతాడని శాలిని అంటుంది. క్రాంతి మీద కూడా నీకు ప్రేమలేదు, అతని ఎమోషన్స్ను వాడుకుంటున్నావు కదా. ఎన్ని రోజులు నాటకమాడతావు? కడుపులో బిడ్డలేడనే సంగతి ఎన్ని రోజులు దాస్తావు? ఇక నిన్ను క్షమించను శాలిని అని చంద్రకళ వెళ్ళిపోతుంది. ఏదైనా జరిగిందా అని విరాట్ అడుగుతాడు. ఆఫీసులో లెక్కలు కిందా మీదా అయ్యాయని చంద్ర అబద్ధం చెబుతుంది. విరాట్ వెంటనే ముద్దు పెడతాడు. ముద్దులు హగ్గుల దగ్గరే మన సంసారం ఆగిపోయింది. ముందుకు ఎప్పుడు వెళుతుందో, నా తమ్ముడిలా తండ్రి కాబోతున్న సంతోషం ఎప్పుడు అనుభవిస్తానో ఏమో అని అంటాడు విరాట్. కామాక్షికి రాజు విషయం చెప్పాలని శృతి ట్రై చేస్తుంది. అప్పుడే డాక్టర్ వస్తుంది. స్టెమ్సెల్ బ్యాంకు గురించి క్రాంతి చెబుతుంటే శాలిని షాకవుతుంది. ఈ మూలకణాలతో తర్వాత ట్రీట్మెంట్ చేసుకోవచ్చని డాక్టర్ చెబుతుంది. నాన్న గురించి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నానని క్రాంతి చెప్తాడు. రిపోర్ట్ తీసుకుని వస్తే అగ్రిమెంట్ రాసుకుందామని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతుంది. ఎలా తప్పించుకోవాలని శాలిని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో ఇరవై నాలుగు గంటల్లో నీ నిజస్వరూపం ఇంట్లో వాళ్లందరికీ తెలుస్తుంది. నీ నకిలీ ప్రెగ్నెన్సీ నీ అసలు రూపాన్ని బయటపెట్టబోతోంది. క్రాంతి ముందుకు వెళ్లి తప్పులను ఒప్పుకోవడమే మిగిలిందని చంద్ర అంటుంది. చచ్చినా ఆ పని చెయ్యనని శాలిని అంటుంది. చెయ్యకపోతే క్రాంతి చేతిలో చస్తావని చంద్ర వార్నింగ్ ఇస్తుంది. క్రాంతి మనసు విరిగిందంటే కాళ్లమీద పడ్డా క్షమించడని చంద్ర అంటుంది. ఏది ఏమైనా పైచెయ్యి నాదే అవుతుందని శాలిని వాదిస్తుంది. అప్పుడే శాలిని డాక్టర్కు ఫోన్ చేస్తుంది. నాకు ప్రెగ్నెన్సీ లేదనే విషయం ఇంట్లో తెలిసిపోతుందేమోనని భయంగా ఉంది డాక్టర్, మీరే నన్ను కాపాడాలని డాక్టర్తో మరో ప్లాన్ చేస్తుంది శాలిని. జ్యూస్లో ఏం కలిపావు, అందుకే నా కడుపులో నొప్పి వస్తుంది, నా బిడ్డను చంపాలని చూశారని శాలిని డ్రామా స్టార్ట్ చేస్తుంది. బిడ్డ బయటకు వస్తే స్టెమ్ సెల్తో మావయ్యకు నయమవుతుంది. నీ నిజస్వరూపం బయటకు వస్తుందనే ఇలా చేశావని శాలిని నింద వేస్తుంది. ఆ అనుమానం ఉంటే వెంటనే హాస్పిటల్ వెళ్ళాలి కదా అని శాలినిని తోస్తాడు విరాట్. శాలిని మెట్లపై నుంచి కింద పడిపోతుంది. శాలిని మెట్లపై నుంచి కింద పడిపోవడంతో తలకి గాయమవుతుంది. క్రాంతి కిందికి వచ్చి కిందపడిన శాలినిని చూసి షాక్ అవుతాడు. శాలిని శాలిని అనుకుంటూ చంద్రకళ కూడా వచ్చి శాలినికి గాయమవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.